మంత్రాలయం మఠంలో తుంగభద్ర నదికి పుణ్యహారతి, లక్ష దీపోత్సవం. కర్నూలు జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థుల ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా తుంగాహారతి, కార్తీక లక్ష దీపోత్సవం వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో karthika masam పౌర్ణమి రోజు కార్తీక వెలుగులు సంతరించుకుంది. బుధవారం రాత్రి ఉత్సవమూర్తి ప్రహ్లాద దేవుడిని వేద పండితుల మంత్రోచ్చరణలతో మంగళ వాయిద్యాల నడుమ తుంగభద్ర నది ఒడ్డుకు తీసుకొచ్చారు. తుంగభద్ర నది ఒడ్డున ఉన్నటువంటి ప్రహ్లాదమూర్తికి అర్చకులు సాంప్రదాయ పద్ధతిలో మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థులు హారతులు సమర్పించి పూజలు చేశారు. అనంతరం శ్రీమఠం పీఠాధిపతులు కార్తీక పౌర్ణమి విశిష్టతను, తుంగభద్ర నది విశిష్టత భక్తులకు తెలియజేశారు. తుంగభద్ర నది తల్లికి పుణ్యహారతిని ఇచ్చారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కార్తీక దీపాలు వెలిగించారు.
శ్రీనివాస శ్రీనివాస.